ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి అరబిందో ఫార్మా కంపెనీ నుండి మల్టిపుల్ రోల్స్కి సంబంధించి మనకి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఏపీ అండ్ తెలంగాణకి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారన్నమాట. మనకి ఈ జాబ్స్కి ఎవరైతే బీఎస్సీ కెమిస్ట్రీ చేసిన వాళ్ళు, అలాగే ఎనీ డిప్లొమా చేసినటువంటి వాళ్ళు, ఎక్స్పెక్ట్ సివిల్, అలాగే ఎనీ ఐటీఐలో ఏదైనా ఒక ట్రేడ్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ అరబిందో ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. ఏపీ క్యాండిడేట్స్ అయితేనేమో వైజాగ్ లొకేషన్, అలాగే తెలంగాణ క్యాండిడేట్స్ అయితేనేమో మనకి హైదరాబాద్ లొకేషన్కి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నాం అనేసి తెలియజేస్తున్నారు. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. మన ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని సంబంధించిన డిపార్ట్మెంట్లో మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. క్వాలిటీ లేదా ప్రొడక్షన్ లేదా మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి వాటిలో మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే మనకి యాజ్ ఏ ఫ్రెషర్గా పదమూడు వేల నుండి పదిహేడు వేల వరకు కూడా మేము పర్ మంత్కి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఏంటంటే based on your job role and education base చేసుకొని, మీకు ఇచ్చే డిపార్ట్మెంట్ని బేస్ చేసుకొని మీకు శాలరీ ప్యాకేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. మేల్స్ క్యాండిడేట్స్ అలాగే ఫీమేల్స్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. పంతొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య అయితే ఉండి ఉండాలి. కంపెనీలో రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. కొన్ని పరిమిత ఏరియాస్కి మనకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అనేది కూడా ఉండడం అయితే జరిగింది. సో ఎవరైతే ఫార్మా సైడ్ కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం అన్నమాట. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మనకి Tagarapuvalasa Visakhapatnam లో ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున Avanthi Institute of Engineering and టెక్నాలజీకి సంబంధించినటువంటి కాలేజీలో నైన్ ఏఎం నుండి మనకి వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు నేరుగా మీ యొక్క అప్డేట్ రిజ్యూమ్, గవర్నమెంట్ ఐడి ప్రూఫ్తో వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళండి. So thank you friends.